It is a game changer. నాకు బిల్ గేట్స్ ఒక మాట అడిగారు, నేను ఇది ప్రపంచం అంతా తీసుకుపోవాలనుకుంటున్నాను, అయితే ఇది చేసి ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ తయారు చేయాలంటే నాకు ఎక్కడ కూడా ఆ నమ్మకం రావడం లేదు. మీరు నాకు 96, 97లో ల్యాప్టాప్ తీసుకొచ్చి గవర్నమెంట్ డేటా అంతా చూపించారు. కాబట్టి మన ఇద్దరం కలిసి ఈ ప్రాజెక్ట్ చేద్దాం. నేను నాలెడ్జ్ ఇస్తాను, టెక్నాలజీ తీసుకొస్తాను, మీరు టీసీఎస్ ఇలాంటి వాళ్ళు పెట్టి ప్రూవ్ చేయండి. ఇది ప్రూవ్ చేస్తే ఇక్కడ కానీ సక్సెస్ అవుతానే జాతీయ స్థాయిలో దీన్ని రిప్లికేట్ చేయొచ్చు, వేరే దేశాల్లో కూడా చేయొచ్చు. అంటే అది నా మనసుకు దగ్గరుండే ప్రాజెక్ట్. నేను ఒకటే ఆలోచిస్తున్నా. నేను మొన్న ఒక మాట మాట్లాడితే చాలామంది అన్నారు, భగవంతుడు ఎప్పుడు, రామ్దేవ్ బాబా ఒకటి చెప్తూ ఉంటాడు, భగవంతుడు మనుషులకి 120 సంవత్సరాలు ఇచ్చాడు, కానీ 120 సంవత్సరాలు తినవలసిన తిండి 30-40 సంవత్సరాలు తినేస్తున్నాం. దానివల్ల లేనిపోని సమస్యలు వస్తున్నాయి. మన లైఫ్ స్టైల్స్ కూడా రకరకాలుగా తయారయ్యే పరిస్థితి వచ్చింది. నేను నవ్వుతూ మనం కానీ preventive health, real time monitoring ఇప్పుడు మీరు చూస్తున్నారు. హాస్పిటల్స్ అన్నీ 5 స్టార్ హోటల్స్ అయిపోయినాయి. ట్రీట్మెంట్ కంటే స్టేకి ఎక్కువ డబ్బులు ఖర్చు అయ్యే పరిస్థితి వచ్చింది. అంటే ఇవన్నీ కూడా రియల్ టైం మానిటరింగ్ వచ్చాయని చాలామంది అంటూ ఉంటారు. నేను ఓరా పెట్టుకున్నాను. ఈ రింగ్ చూస్తే తెల్లవారితో నిద్రలేస్తానే నా స్లీప్ స్కోర్, నా బీపీఎం, లేకపోతే నా రెడీనెస్ ఇవన్నీ ఉంటాయి. డల్గా ఉంటే ఇంకొక అర్ధగంట ఎక్కువ నిద్రపోతా, లేకుంటే కరెక్ట్గా లేసి ఎక్సర్సైజ్కి పోతాను. అంటే ఈరోజు వేరబుల్స్ ఎంతవరకు వచ్చాయంటే ఒక ప్రెగ్నెంట్ లేడీని ఎప్పుడు హాస్పిటల్కి పిలిపించాలనో అదే సమయంలో పిలిపించాడుగా. ఆవిడికి రేపు రాబోయే రోజుల్లో బీపీ ఉన్నా లేకుంటే డయాబెటీస్ ఉన్నా రియల్ టైం మానిటర్ చేసే పరిస్థితికి వస్తుంది. అంబులెన్సెస్ ఉన్నాయి, నేరుగా పోయి హాఫ్ అన్ అవర్ ముందు హాస్పిటల్ తీసుకొచ్చే పరిస్థితి వస్తుంది. పక్క రూమ్లో పేషెంట్ని పెట్టి ఇంటెన్సివ్ కేర్లో ఎట్లా మానిటర్ చేస్తున్నామో భవిష్యత్తులో ఇంటి దగ్గరుండే పేషెంట్ని కూడా మనం మానిటర్ చేసే పరిస్థితి వస్తుంది. ఇలాంటివన్నీ కూడా సాధ్యమవుతున్నాయంటే మళ్ళా టెక్నాలజీ ఒక గేమ్ చేంజర్, ఊహించని టెక్నాలజీ ఈరోజు వచ్చింది. ఈ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
సార్, ఇప్పుడు ఆ సంజీవని అంటే మొత్తం హెల్త్ ఇన్ఫర్మేషన్ని స్టోర్ చేసి దాన్ని రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క వ్యక్తికి, లేకపోతే తర్వాత దేశంలో ఉండే ప్రతి ఒక్క వ్యక్తికి మొత్తంగా బాడీ స్కానింగ్ చేసినట్టు తెలుసుకోవడానికి ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రావచ్చు అనేది
Not only that అని కూడా కాదు, బేసిక్ టెస్ట్లు అయిపోయిన తర్వాత వల్నరబుల్ పేషెంట్స్ ఉంటే 3 నెలలకు ఒకసారి బ్లడ్ టెస్ట్ చేసి ఒక 30 to 40 parameters టెస్టులు చేస్తూ దాన్ని బేస్ చేసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం, మెడిసిన్స్ కానీ ఫుడ్ కానీ ప్రిస్క్రిప్షన్ కానీ రియల్ టైం మానిటర్ చేయడం. That type of track record, me health record అంతా ఉంటుంది. దాన్ని బట్టి ఏమేం చేయాలనో ఎప్పటికప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీకు గైడ్ చేస్తూ ఉంటాం.
అది ఇప్పుడు గవర్నమెంట్ తరఫున చేయాలని ప్రయత్నం.
Government Bill Gates.
అట్లాగనే ఇప్పుడు ఈ యూనివర్సల్ హెల్త్ కేర్ కింద రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి 5 కోట్ల మందికి ఇది ఇన్సూరెన్స్ ఇస్తారండి.
5 కోట్ల మందికి
2.5 lakh.
2,50,000 యూనిఫామ్గా 5 కోట్ల మందికి ఉంటుంది.
అంటే గవర్నమెంట్ ప్రీమియం పే చేస్తుంది, ఇన్సూరెన్స్ కంపెనీకి.
అందరికీ మేమే పే చేస్తాం ఎస్,
ఇది చాలా అవదండి.
ఎంతైనా that is our commitment, we are doing.
Okay, చాలాసేపు.
దీనివల్ల చర్చ కూడా ప్రారంభమవుతుంది ప్రజల్లో మీ ఆరోగ్యం గురించి. నేను చెప్పింది అప్పుడప్పుడు వింటా ఉండండి. ఇప్పుడు ఏజ్ అనేది పెద్ద ఇష్యూ కాదు, గుర్తుపెట్టుకోవాలి మీరు. కానీ మీ జీవితాన్ని మనం ప్లాన్ చేసుకోవాలి ప్రాపర్గా. దానికి కావాల్సింది ఎక్కువ తినకూడదు, తక్కువ తినకూడదు, అవసరానికి కొద్దీ తినాలి, న్యూట్రిషియస్ ఫుడ్ తినాలి, రాత్రుల్లో ప్రాపర్గా నిద్రపోవాలి. లేనిపోని ఆలోచనలు పెట్టుకొని నిద్రపోకపోతే అక్కడి నుంచి.